Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం YSRCP అధినేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ఈ ఓదార్పు యాత్రలు, లేదంటే బాధితులకి ధైర్యం చెప్పడానికి ఆయన చేస్తున్న ఈ యాత్రల మీద కొద్దిగా ఈ ఛానల్లో, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తాను. ఇక విషయంలోకి వెళ్తే, గత సంవత్సరంన్నర కాలంగా కొన్నిసార్లు దాదాపు ఓ 10 సార్లు వరకు వచ్చారు అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి ముఖ్యంగా ఈ paramarsa yathraలు చేయడం జరిగింది. ఈ paramarsa yathraలు అనేవి ఏ విధంగా చేస్తున్నారో మనందరికీ తెలిసిన విషయం. పోలీసులు ఎన్ని విధాల చర్యలు తీసుకున్నా, ఎన్ని కండిషన్స్ పెట్టినా వాటిని ఏమాత్రం ఖాతరు చేయకుండా చాలా భారీ ఎత్తున హైవేల మీద అయితేనేమి, మామూలు డిస్ట్రిక్ట్ రోడ్ల మీద అయితేనేమి చాలా వరకు ప్రజలకి చాలా తీవ్రమైన ఇబ్బందులు కలుగు చేస్తూ ఆయన యాత్రలు కొనసాగడం జరిగింది. నిన్ననే గుంటూరులోని శ్రీ ambati rambabu గారి ఇంటికి పరామర్శించడానికి కోసం వెళ్తూ ఆయన తన ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్ నుంచి గుంటూరుకి ఒక గంటలో వెళ్ళవలసిన సమయంలో ఆయన దాదాపు 6 గంటలు తీసుకోవడం జరిగింది. దారంతటా ఆయన చాలా భారీ ఎత్తున నినాదాలు చేసుకుంటూ రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ ట్రాఫిక్ను ఆపేసుకుంటూ ప్రజలకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకురావడం జరిగింది. ఇదేమీ ఎన్నికల సమయం కాదు. ఇక్కడ ఆయన వెళ్తాం దేనికి? నష్టంలోనే బాధల్లో ఉన్న వ్యక్తుల్ని పరామర్శించడానికి వెళ్తున్నారు. ఎవరైనా సరే బాధల్లో ఉన్న వ్యక్తుల్ని పరామర్శించడానికి వెళ్ళేటప్పుడు ఈ విధంగానే వెళ్తారా? ఆ మాత్రం కూడా YSRCP నాయకులకి ఆలోచన ఉండదా? కేవలం ఇక్కడ పరామర్శకి వెళ్తున్నట్టు లేదు, చాలా భారీ ఎత్తున వాళ్ళు బల ప్రదర్శన చేయడానికి వెళ్తున్నట్టుగా ఉంది. ఇంతకు ముందు కూడా మనం చూసాం, తోట చంద్రయ్య ఎవరు అనుకుంటా పల్నాడు జిల్లాలో హత్యగా పడితే, అదేవిధంగా గత ప్రభుత్వ సమయంలోనే చాలా వరకు తెలుగుదేశం కార్యకర్తలను నష్టపోవడం జరిగితే వాళ్ళని పరామర్శించడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు. కానీ సింపుల్గా అక్కడికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుని ఓదార్చి వచ్చేసేవారు. కానీ ఇక్కడ ఏమైనా సరే ఆ కుటుంబ సభ్యుని ఓదార్చే కార్యక్రమాలు ఏమైనా జరుగుతున్నాయా అంటే ఏమీ ఉండదు. అక్కడికి వెళ్ళిన తర్వాత రప్ప రప్ప ఆడిస్తాము, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళని జుట్టు పట్టుకొని లాక్కొస్తాము, లేకపోతే గుడ్లు ఎప్పదీసి పోలీసులు రోడ్డు మీద నడిపిస్తాం. ఇదే డైలాగులు కామన్ అయ్యి 10 సార్లు కూడా వెళ్ళే ఈ ఓదార్పు యాత్రలో ఇదే డైలాగులు.
దీనివల్ల ఏమైనా YSRCPకి ఉపయోగం ఉంటుందా? ఖచ్చితంగా ప్రజల్లో దీని మీద చాలా తీవ్రమైన వ్యతిరేక భావం వస్తుంది. ఇక్కడ ఆయన చేస్తున్న ఈ యాత్రల వల్ల ఏమైనా ప్రజలకు ఉపయోగం ఉందా? ఇక్కడ అంబటి రాంబాబుని పరామర్శించడానికి వెళ్తున్నారు, jogi ramesh ని పరామర్శించడానికి వెళ్తున్నారు, లేదంటే మరో నాయకుని ఏ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వెళ్తారు, అదేవిధంగా మిథున్ రెడ్డిని పరామర్శించడానికి వెళ్తారు, లేదంటే ఈ వల్లభనేని వంశీని ఈ పరామర్శ అనేది ఏమైనా ప్రజల సమస్యలు? అవి ఖచ్చితంగా అవి ప్రజల సమస్యలు కాదు, అవి ఆ రాజకీయ నాయకులకు సంబంధించిన పర్సనల్ సమస్యలు మాత్రమే. ఇక్కడ ప్రజలు మీరు అధికారంలో ఉండేటప్పుడు తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు చేయడం జరిగింది, వాళ్ళ మీద కేసులు పెట్టడం జరిగింది. అప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు మీరు ఇప్పుడు ఏ విధంగా విమర్శలు చేశారో అదే విధంగా విమర్శలు చేస్తున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు YSRCP నాయకులను అరెస్ట్ చేయడమో లేకపోతే వాళ్ళ మీద కేసులు పెట్టడమో జరుగుతుంది. ఇదంతా కామన్గా జరుగుతూనే ఉంది. ప్రజలు ఇటువంటి విషయాలకు అలవాటు పడిపోయారు. ఈరోజు ఏ రాజకీయ నాయకుని అరెస్ట్ చేస్తున్నారు, ఏ రాజకీయ నాయకుడి మీద ఏ కేసు నడుస్తుంది, ఏ విధంగా దర్యాప్తులు సాగుతున్నాయి, ఇవన్నీ పర్సనల్ ఇష్యూని ప్రజలు పట్టించుకోవడం మానేశారు. ఇక్కడ YSRCP ఇంత భారీ ఎత్తున బల ప్రదర్శన చేస్తుంది, ఏమైనా ప్రజా సమస్య మీద ఏమైనా ఉద్యమం చేస్తున్నారా? ప్రజా సమస్యల మీద ఉద్యమం చేసేటప్పుడు ఈ విధంగా చేస్తే ప్రజలు హర్షిస్తారు. అంతేగాని ఇలాగ వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక నాయకుడికి ఏదో అన్యాయం జరిగిందని ఈరోజు కొన్ని లక్షల మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఈ రహదారుల మీద ట్రాఫిక్ జాములు చేసేసి 6-7 గంటల పాటు రోడ్లంపట ప్రజలు స్వేచ్ఛగా తిరగనివ్వకుండా ఇలా వైలెంట్ హింసాత్మకమైన భాషను ఉపయోగించి ప్రసంగాలు చేసి దీనివల్ల ఆ పార్టీకి ఏ విధంగానూ ఉపయోగం ఉండదు. కాబట్టి భవిష్యత్తులో ఉద్యమాలు చేసేటప్పుడు అది ప్రజా సమస్యల మీద ఉద్యమాలు చేస్తే ఖచ్చితంగా ప్రజలు ఇబ్బంది పడినా కూడా సరే మన సమస్యల మీదే కదా ఉద్యమాలు చేస్తున్నారు అని చెప్పి సర్దుకొని పోతారు. కానీ ఈరోజు పర్సనల్ సమస్యల మీద ఉద్యమాలు చేస్తే అది ఖచ్చితంగా ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేక భావం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ దిశగా కూడా కొంచెం YSRCP నాయకులు ఆలోచన చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.